A7 news Andhra.
జిల్లాలో రెవెన్యూ పరంగా కోర్టు కేసులను తక్షణ పరిష్కారానికి రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. శనివారం స్థానిక కలెక్టరేట్ నుంచి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో రెవెన్యూ డివిజనల్ అధికారులు, మండల తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్లతో రెవెన్యూకు సంబంధించి పెండింగ్ కోర్టు కేసులు, ఫ్రీ హోల్డ్ ల్యాండ్, ఇటీవల వచ్చిన వరద నష్టానికి సంబంధించిన అంశాలపై సమీక్షించారు. రెవెన్యూ శాఖకు సంబంధించి పెండింగ్ కోర్టు కేసుల పరిష్కారంపై ఆర్డీఓలు, తహసీల్దార్ రిట్ పిటిషన్ డైరెక్షన్, కోర్టు ధిక్కరణ కేసులు, డాక్యుమెంట్ మేనేజ్మెంట్ ఇంప్లిమెంటేషన్ తదితర అంశాలపై మండలాల వారీగా సమీక్షించారు. కోర్టు కేసులు స్టేజీ వారీ రిపోర్టుల నివేదికను కలెక్టరేట్కు అందించాలని ఆదేశించారు. అదేవిధంగా జిల్లాలో ఫ్రీ హోల్డ్ ల్యాండ్ కింద ఇచ్చిన భూములను వెరిఫికేషన్ చేసి నివేదికను సమర్పించాలన్నారు. ఇటీవల జిల్లాలో వరదల కారణంగా నష్టానికి సంబంధించి పూర్తి నివేదిక త్వరితగతిన కలెక్టరేట్కు అందజేయాలని కలెక్టర్ ఆదేశించారు. భారీ వర్షాలు, వరదలు కారణంగా జిల్లా రెవెన్యూ యంత్రాంగం చిత్తశుద్ధితో రేయి పగలు విధులు నిర్వర్తించాలని, మరి ముఖ్యంగా ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖజావలి వారి పరిధిలో కైకలూరు, కొల్లేరులో వచ్చిన వరద, అలాగే నూజివీడు ఆర్డీఓ భవానీ శంకర్ నూజివీడు వరదను ఎదుర్కోవటంలో వీరి ఇరువురు పనితీరును కనపరిచారన్నారు. వరదల సహాయక చర్యలు రెవెన్యూ యంత్రాంగంతో పాటు సమర్థవంతంగా విధులు నిర్వహించిన ఇతర శాఖలు సిబ్బందిని కలెక్టర్ కె వెట్రిసెల్వి ప్రత్యేకంగా అభినందించారు.